Welcome to PV99 news. నేను మీ యాంకర్ శ్రావ్య. అత్తాపూర్ డివిజన్లోని భూపాల్ నగర్లో 25 ఎకరాల్లో దాదాపు 2000 కుటుంబాలకు 45 ఏళ్లుగా ఉంటున్నారు. ఎన్నో పార్టీలు పట్టాలు ఇస్తామని చెప్పినా ఇప్పటివరకే జరగలేదు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా సమస్య అలాగే ఉంది. ప్రస్తుతం ఉన్న భూమికి డబుల్ ల్యాండ్ను ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు ప్రభుత్వం ఇవ్వాలి. అప్పుడు మాత్రమే ఇక్కడ ప్రజలకు పట్టాలు వచ్చే అవకాశం ఉంది.
ఇంకా మాకు భూపాల్ నగర్కి వచ్చి మాకు 40-45 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి నాకు ఇప్పుడు నాకు 2 years ఉన్నప్పటి నుంచి ఇక్కడికి వచ్చినాము. నాకు ఇప్పుడు 43 సంవత్సరాలు. మా భూపాల్ నగర్ కాకుండా నేను 2003 నుంచి మోటార్ ఫీల్డ్లో కూడా చూసిన. అప్పటి నుంచి హైటెక్ సిటీ కూడా ఏం లేదు, ఒక సైబర్ టవర్ ఉండే. మేము హైదరాబాద్ నడి రోడ్లో ఉన్నాము. నంగి మాదాపూర్ కానీ అక్కడ అపేస్పేట కానీ, అపేస్పేట కూడా మేము ఎట్లా వచ్చినాము అపేస్పేట కూడా అట్లనే, అది మొత్తం బిల్డింగ్లు అయిపోయినాయి. ఆ మక్తా సోమాజ్ కూడా మక్తా కూడా ఎట్లా ఉందో అట్లనే. అంజయ్య నగర్ ఈ చుట్టుపక్కల ఏరియాలో కూడా ఇక్కడ కిషన్ బాగ్ కానీ ఇక్కడ సులేమాన్ నగర్ ఇవన్నీ ఏరియాలు ఇండ్లు అయిపోయినాయి. ఈ పక్కకు మా ఫారెస్ట్ లోపల ఉండడం వల్ల మాకు కరెంటు లేదు, సింగిల్ ఫేస్ కరెంట్తోనే ఉన్నాము. ఇండ్లు కట్టనిస్తలేరు. పాత ఇండ్లు ఎప్పుడైతే 40 ఇండ్ల కింద ఉన్న ఇండ్లు అవి మాత్రమే ఉన్నాయి. బాత్రూమ్లు కూడా ఇప్పుడు కూడా
కొంచెం ఆగమ్మా,
మీరు తర్వాత చెప్పండి.
ఇప్పుడు మినిస్టర్లు వచ్చిర్రు, ఎవరెవరు వచ్చిర్రు? మన జూపల్లి కృష్ణారావు వచ్చిపోయిండు, ఇక్కడ వచ్చి కొబ్బరికాయ కొట్టిండు. కొండా విశ్వేశ్వర రెడ్డి వచ్చి కొబ్బరికాయ కొట్టిపోయిండు. మన సబితా రెడ్డి ఇంతకుముందుకు వచ్చిండ్రు. ఈ కిందనేమో పరాస్ మినిస్టర్ జోగురామన్న వచ్చిండు. మహబూద్ అలీ సాబు హోమ్ మినిస్టర్ డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఆయన వచ్చిపోయిండు. అందరు వస్తున్నారు, వాగ్దానాలు ఇస్తున్నారు, మమ్మల్ని వాడుకుంటున్నారు. మేము ఎప్పుడు డీసీఎం లారీలలో తిరిగినప్పటి నుంచి కూడా ఇప్పుడు బస్సులలో తిరుగుతున్నాం. మీటింగ్ అనే వరకు బిర్యానీ పొట్లం లేకపోతే వాటర్ ప్యాకెట్ అంటున్నారు. మేము ఇప్పటికి ఇప్పుడు 1000 రూపాయలు మటనే అయింది. మా ఇంట్లో మేము వండుకొని తినగలుగుతాం. బిర్యానీ పొట్లం గురించి కాదు మేము పోయేది, మాకేమైనా పట్టాలు వస్తాయేమనేసి వస్తుంది. మాకేం కావాలి? పట్టాలు కావాలి, డ్రైనేజీ, సింగిల్ ఫేస్ కరెంట్ ఉంది, 3 ఫేస్ కరెంట్ ఇచ్చేసి 40 ఏళ్ళ సంది ఎవరెవరో ఇక్కడెక్కడ చుట్టుపక్కల మొత్తం డెవలప్ అయింది. మార్బుల గ్రామాలల్లో తండాల సొంటిది రోడ్లు వచ్చినాయి, ఇండ్లు అయినాయి. వాళ్ళు ఎక్కడో లేని అవన్నీ ఇక్కడ మేము నడి రోడ్లో ఉన్నాం, నడి హైదరాబాద్లో నడి బొడ్డు మీద ఉన్నాం. అలాంటిది ఇక్కడ లేదు. చిక్చోని వాళ్ళది మొత్తం చిన్న చెట్లు ఉంటుండే, అడవి ఉంటుండే, అది మొత్తం ఇండ్లు అయిపోయినాయి, బిల్డింగ్లు అయినాయి. ఈడ ఉన్నదానికి మాత్రం ఎవరేం లేదు. కిషన్ బాగ్ చిక్చోని మొత్తం పట్టాలు ఇచ్చారు.
ఉండు, ఉండు, నాకు చెప్పండి చెప్పండి.
ఈ ఫారెస్ట్ మా పక్కకే మేడం, ఈ పక్కకే ఫారెస్ట్ రోడ్ అవతల పట్టాలు ఇచ్చారు, అందరికి తెలంగాణ పట్టాలు ఇచ్చారు.
ఒకటి ఒకటైనా ఒకటి చెప్పు.
మా ఫారెస్ట్ లోపల ఒక 400 కుటుంబాలకు మాత్రం ప్రతి ఒక్కరు వస్తున్నారు, ఖాళీ ఖాళీ వాగ్దానాలు ఇచ్చి వెళ్ళిపోతున్నారు.